సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు CM రేవంత్ రెడ్డి 40% మెస్ ఛార్జీలు, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో NSUI ఆధ్వర్యంలో విద్యార్థులు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సమీపంలో మానవహారం నిర్మించి CM రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చిత్రపటాలకు విద్యార్థులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు కాసుల భాస్కర్, NSUI మండల అధ్యక్షుడు గంధమల్ల నవీన్, పట్టణ అధ్యక్షుడు ఊత పవన్, నాయకులు చరణ్, నితిన్, శివ, రంజిత్ తదితరులున్నారు.
రేవంత్ రెడ్డి గారు 40% మెస్ ఛార్జ్ కానీ కాస్మెటిక్ ఛార్జ్ కానీ పెంచినందుకు మేము ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. రాబోయే రోజులలో పేదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని అందరూ గుర్తిస్తారు. మా ఐలన్న అయితే ఎప్పుడు కూడా ప్రజల మధ్యనే ఉంటుండు. సంవత్సరం నుంచి ఏనాడు కూడా అలుపు లేకుండా తిరుగుతున్న వ్యక్తి ఎవరని అంటే మా బీర్ల ఐలన్న. ప్రజలకు హాస్టల్లో కూడా తనిఖీలు చేస్తుండు. గతంలో చూసుకుంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు అయితే ఇంతవరకు పట్టించుకున్న నాదుడు కూడా లేదు. గతంలో ఉన్న ఎమ్మెల్యే మా ఐలన్న గెలిచి సంవత్సరం అవుతుంది. ప్రతి నిమిషం ప్రజలలో అన్నా అని చెప్తే నేను ఉన్నా అని చెప్పి వస్తుండు. ప్రతి ఒక్కటి చేస్తుండు కాబట్టి ప్రజలలో మంచి రెస్పాన్స్ వస్తుంది. మేము రాబోయే
విద్యార్థులకు మంచి భోజనం అందించాలనే సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు 16 సంవత్సరాల తర్వాత మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన శుభ సందర్భంగా ఈరోజు ఆలేరు పట్టణంలోని NSUI ఆధ్వర్యంలో ఈ యొక్క విద్యార్థులకు ర్యాలీ చేయబడినది. ఇంత కాస్మెటిక్ ఛార్జీలు పెంచినందుకు విద్యార్థుల తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాము.